మనం విజయవాడకి ల్యాండ్ మార్క్ అయిన ఈనాడు ఆఫీస్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ ప్రజలను అడిగి ఆఫీస్ ఎందుకు తీసేస్తున్నారు అనేది వాళ్ళ ఒపీనియన్ తీసుకుందాం.
ఇది చాలా సంవత్సరాలుగా క్రితం ఇది రామోజీరావు గారు దీన్ని కబ్జా చేశారండి. ఇది చానాలుగా కోర్టులో నడుస్తుంది దీని వ్యవహారం. అయితే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనికి ముడిపడిందండి ఒక విధంగా చెప్పాలంటే. ఇది ఎందుకంటే చాలా ఈ ప్రహరీ గోడ రోడ్డుకి ఆనుకొని ఉంది. దీనివల్ల ఇక్కడ మామూలుగా యాక్చువల్గా అయితే బెంజ్ సర్కిల్ దగ్గర ఎప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటది. దీనివల్ల కూడా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ట్రాఫిక్ చాలా బాగా అడ్డంగా ఉందన్నమాట. ఇది ఇది తీసేస్తే చాలా ట్రాఫిక్ కూడా రోడ్డు విస్తరణ కొంచెం రోడ్డు జరపడం జరుగుతుంది. ట్రాఫిక్ కూడా బాగా ఇబ్బంది లేకుండా ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అది
రామోజీరావు గారి మీద సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గురి రామోజీరావు గారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద వార్తలు రాస్తున్నారు, దాని గురించి తీసేస్తున్నారు అని ఏమైనా అనుకోవచ్చా?
అలాంటిది ఏం లేదండి. ఇది ఇది కొంతమంది ఏమిటంటే ఇది రాజకీయంగా వాడుకుంటున్నారు, అంతేగాని దీనికి దానికి వైసీపీ ప్రభుత్వానికి దీనికి దానికి సంబంధం ఏమి లేదు. అదే సార్.
వేరే వాళ్ళ ల్యాండ్ని రామోజీరావు గారు ఆక్రమించుకున్నారు అని చెప్పి.
అవునండి, ఇది ఇప్పుడు ఇప్పుడు సమస్య కాదు. ఇది ఫస్ట్లో రామోజీరావు గారు దీన్ని కబ్జా కింద దీన్ని ఇది చేసుకున్నారు. తర్వాత లీజు క్రింద దీన్ని ఉపయోగించుకోవడం జరిగింది. అయితే ఇది కోర్టులో వెళ్ళడం మూలాన ఇప్పుడు దీనికి తాలూకా ఇలాంటి తాలూకా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కోర్టు వాళ్ళకి అనుగుణంగా తీర్పు ఇవ్వడం జరిగింది. దీన్ని తీసివేయడం జరుగుతుంది. అంతేగాని దీని రాజకీయంగా విధంగా ఎటువంటి ముడి వ్యవహారం ఏమి లేదండి. అది దాని గురించి ఏమిటంటే కొంతమంది దీన్ని రాజకీయ ప్రమేయంగా వాడుకుంటున్నారు. అంతేగాని ఇప్పుడు ఇది దీనివల్ల ఇప్పుడు ట్రాఫిక్ కూడా ఈ ప్రహరీ కూడా అదంతా తీసేస్తే కొద్దిగా రోడ్డు కూడా కొద్దిగా అవకడ జరిగిద్ది. బస్సులు ట్రాఫిక్ అది ఆగటం కానీ ఏ విధంగా ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటది. నేనేంటంటే ఒక ఆటో డ్రైవర్గా నాకు తెలిసింది నేను చెబుతున్నాను. అది దీన్ని రాజకీయం చేస్తున్నారు. రాజకీయం అనేది దీనికి వైసీపీ ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. ఇదేంటంటే చానాళ్ళ క్రితం ఆయన ఒక పెత్తందారిగా రామోజీరావు గారు దీని మీద చలాయిస్తూ కబ్జా చేసుకొని దాన్ని ఉపయోగించుకున్నారు. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగులో దీనికి మోసం కలిగింది ఒక విధంగా చెప్పాలంటే. ఇదే సార్.